ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఎపిసోడ్ మాట్లాడే అంత టైం మనకు లేదు. అంత పెద్ద వీడియో పెడితే కూడా చూసేటోళ్ళు. మనం ఓన్లీ ఒక గుండంకుల గురించి మాట్లాడు. మబ్బు వదిలిపోయింది గుండంకులకి. గుండంకులు మ్యాటర్ ఏంటంటే ఆల్రెడీ తప్పు చేసావు, సైలెంట్గా ఉండకుండా సార్ నేను చేయలేదు సార్ చేయలేదు సార్ అని మళ్ళీ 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 గెలుక్కొని క్లియర్గా వీడియో వేయించుకున్నావు. సరే వీడియో వేయించుకున్నాక కూడా సైలెంట్గా ఉండొచ్చు కదా, ఎందుకు రిపీట్ రిపీట్ రిపీట్గా అన్నిసార్లు చెప్పించుకుంటాను? పిచ్చ క్లియర్గా తెలుస్తుంది కదా నువ్వు అన్నావని. ఇంకా నేను అనలేను అనలేను అంటే అసలైన కారణం ఏంటంటే ఇంతకుముందు ఒప్పుకుండు, అది చిన్న మ్యాటరే. ఇది ఒప్పుకుంటే ఇది నిజమైపోతుందని సార్ నేను అనలేదు నేను అనలేదు అని రిపీట్గా అదే మాట్లాడుతావు. నువ్వు ఎంత అనలేదు అన్నంత మాత్రాన క్లారిటీగా అందరికీ అర్థమైంది నువ్వు ఫ్లిప్ అవుతున్నావు అని. జెన్యున్గా ఉందామని వచ్చావు, జెన్యున్గా ఉందో, ఎందుకు వెనుకో మాట ముందో మాట మాట్లాడుతున్నావు? ఇప్పుడన్నా అర్థం చేసుకొని క్లారిటీగా మాట్లాడు. సేమ్ నీలాంటి ప్రాబ్లమే భరణి గారు కూడా చేశారు, కానీ దానికి రియాక్ట్ అయ్యి రీప్లే కూడా ఇచ్చాడు, క్లియర్గా మాట్లాడారు కూడా. అదే ఆ గుడ్డు పంచాయతీలో గుడ్డు తీసిన విషయం తెలిసి కూడా కావాల్సి గొడవ చేశాడు. తర్వాత షష్ఠి క్లారిటీగా చెప్పడం వల్ల అర్థం చేసుకొని మళ్ళొచ్చి మీ అందరితోటి అవును నేను చూశాను అని ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. మరి నువ్వేం చేస్తున్నావు అన్నావు, నీ మర్యాద పోగొట్టుకున్నావు కదా. సరే సార్ అన్నానంటే ఏమవుతుంది, తప్పులో ఇరుకుతావానా? మరి భరణి గారు అంత పెద్ద సెలబ్రిటీ, మరి వచ్చి మెట్టు దిగి ఎక్స్ప్లెయిన్ చేసిండు కదా, తప్పు ఒప్పుకుండు కదా. నువ్వు ఒప్పుకుంటే ఏమవుతుంది గుండంకులు? తప్పు చేసినప్పుడు తప్పు ఒప్పుకోవాలి, ఏం కాదు, ఒక గుణపాఠం వస్తుంది మనకంతే. అది నేర్చుకొని ఇంకోసారి ఇలా చేయొద్దని ముందుకు వెళ్ళాలి. నేను చేయలేను చేయలేను అంటే ఎవరు యాక్సెప్ట్ చేస్తలేరా? మధ్యలో రీతు ఎందుకు సపోర్ట్ చేస్తున్నా నాకు ఇంతవరకు అర్థం కాదు. ఎందుకమ్మా, నీకు ఆల్రెడీ ఉన్నారు కదా ఇద్దరు బడా దోస్తులు, వాళ్ళతో కానిచ్చే. మళ్ళీ ఈయనతోటి ఏంటి, ఓ ఈయనకు సపోర్ట్ చేయకపోతే రేపు రోజు ఏదైనా హౌస్లో ప్రాబ్లం వస్తే నాకు సపోర్ట్ చేయడు అని. ఓ ఇప్పుడు యాక్సెస్ ఉండాలనే, నీకు యాక్సెస్ ఇచ్చేటోళ్ళు ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు, ఇంకా నిన్న ఆపేటోళ్ళు ఎవరు ఉండరు చెప్పు. కానీ అన్నీ బాగానే ఉన్నాయి, కానీ క్యాప్టెన్కి ఉండే హక్కుల గురించి మాత్రం మాట్లాడలేరు. చాలా డిసప్పాయింట్ అయిపోయినాం మేము అందరం. కానీ గుండంకుల పంచాయతీ అయినట్టు మిగతా వాళ్ళవి కూడా బయట పెడతారా, లేకుంటే సండే is funday అనుకుంటూ కానిచ్చేస్తారా? నాగార్జున గారు, main important Priya and Sreeja, వీళ్ళ టాపిక్ మాత్రం పక్కా రావాలి, లేదంటే.